హాయ్ అండి అందరికీ. కంటికి మంచి చేసి ఏ విటమిన్ ఉండే కరివేపాకు కారం అయితే ఈరోజు వీడియోలో తయారు చేసుకోవటం ఎలాగో చూపిస్తాను. Welcome back my channel Mars garden world. ముందుగా రెండు కప్పుల కరివేపాకుని చక్కగా కడిగి ఆరబెట్టేసుకోవాలి ఒక గంట ముందు. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆ తర్వాత ఒక పది ఎండుమిర్చి ముక్కలు చేసి వేయించుకోవాలి. అది మంచి అరోమా వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక నాలుగు స్పూన్లు మినపప్పు కూడా వేసుకొని, ఆ తర్వాత ఒక నాలుగు స్పూన్లు వేరుశనగపప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రేకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా అన్ని తడి అంతా పోయి చక్క మాయిశ్చరైజర్ అంతా పోయి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకున్నారు అంటే కారప్పొడి అనేది మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీకు ఎలాంటి కారప్పొడి కావాలో మళ్ళీ కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియచేయండి. ఆ పొడి చేసి నేను మళ్ళీ మన వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కరివేపాకును కూడా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని చక్కగా పట్టుక్కుమని సౌండ్ వచ్చే వరకు కరివేపాకును కూడా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే మనకి కారపొడి అనేది నెల వరకు నిల్వ ఉంటుంది, తడి లేకుండా వేయించుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఈ ఈ పప్పులన్నిటినీ కూడా ఆ మిక్సీ జార్లో అయితే వేసేసుకొని చక్కగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని వేయించేసుకున్న వాటిని అన్నిటినీ ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ అనేది మనము ఎంత తినగలుగుతామో దాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలాగా వేసుకుంటారు. నేను ఒక స్పూనున్నర సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా మనం దీనిలో యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకున్నారు అంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం అనేది రెడీ అయిపోతుంది. ఈ కారం మనకి ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కూడా బాగుంటుంది. అన్నం తినేటప్పుడు ఒక ముద్దలో వేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పెట్టారు అంటే కంటికి సంబంధించిన సమస్యలు రాకుండా ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ కరివేపాకు కారం. మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.